రెండు అడుగుతా నేను, చెప్పు ఫైనల్గా. తాగుతావా, లవ్ చేస్తావా? లవ్ చేస్తావా?
అల్లల్లో నేరల్లో వాడి తేనె చూపుల కండ్లల్లో
అట్లనే.
కలిసి తాగుదాం బట్.
ఏ ఛీ! తీ, తీ.
నింగి నేల ఈ వేళ చితికి వణికిపోతుంటే కౌగిలి పొదరింటికి పద.
నే.
నేను బట్టలేనా?
అమ్మో
నేను బట్టలేనా?
ఆ, జుట్టు వదులురా, జుట్టు వదులురా.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో.
లవ్ చేస్తావా, తాగుతావా?
పోలీసులకు ఫోన్ చేస్తా, పోలీసులకు ఫోన్ చేస్తా.
రేయ్, ఇక్కడ పిల్ల ఏదో బాగుందిరా, దీనికి లైన్ వేస్తాం ఈరోజు.
ఏ ఛీ, ఎందుకంత మీద మీదకి వస్తానా?
ఏ బాగుందిరా ఫిగరు.
మూతి పగులుతుంది.
హాయ్ అండి. హాయ్.
ఏంది హాయ్? ఛీ, ఏంది ఏంది చెప్పు.
సారీ సారీ, తాగని కంపెనీ ఎవరు లేరు, మన ఇద్దరం కూర్చొని తాగుదాం.
ఆహా, పో బీర్ షాప్ కాడి పో, ఉంటారు మస్తుగా కంపెనీ. ఛీ, కంపు కొడుతుంది.
కాదు కాదండి,
చీ, పక్క పో.
బాగుండవు, నేను బాగుండా, ఇద్దరం కలిసి తాగుదాం తాగుదాం, పోయిందేముంది.
ఎక్కువ మాట్లాడ కరెక్ట్ నిలబడి కూడా నిలబడలేకపోతున్నావు, కొంచెమైనా సిగ్గుండాలి. ఏతి
సరే పోనీ లవ్ చేయి.
ఆ బొంగు బొంగు చెయ్యి.
I love I love you. ఇది నా హార్ట్.
ఆహా, పెట్టుకో మడిచి నువ్వే. హాట్ అంటే హాట్.
సరే తాగు,
ఛీ తీ పో, తాగుబోతు మాట్లాడి ప.
మళ్ళీ ఉంటుంది. ఒక్కసారి తాగితే మళ్ళా మళ్ళా వదిలిపెట్టావు.
తాగుబోతాడా?
నిజం నిజం
అందుకే కదా నువ్వు ఊగుతాను ఇటు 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 ఆమెనా. ఏ చీప.
నిజం. దా తాగు, పట్టు
ఏ ఏంది ఇస్తున్నావు నువ్వు?
తాగు.
ఎవడ్రా నువ్వు అసలు? ఎవరు నువ్వు?
ఏమి
ఏంది ఏంది ఇదెందుకు నాకు ఇస్తున్నావు? బ్యా నాయన, ఎవరి ముఖం చూసినా చీ.
భలుంది.
నువ్వు బాగుంటే నువ్వు అడిపోయి తాగుపోరా, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా నువ్వు?
అటగా I love you.
పెట్టుకో మర్చి.
సరే
బ్యా దేవుడా, ఏంది పొద్దున్నే ఎవరి ముఖం చూస్తాను ఏమో నాయన.
సరే, ఇదంతా కాదు, ఒకటే ఒకటి నీకు రెండు చాయిస్లు ఇచ్చా.
ఆ ఏందో ప్రైమ్ మినిస్టర్ సీఎం అనే నేను రాను.
నీకు రో కొంచెం ముందుకు రా, నేను చెప్తా నీకు. ముందుకు వచ్చావా నీ మీద పెట్టాలి నా చెయ్యి.
ఒరే నాయన ఊగాగురా, చెప్పు చెప్పేందో.
ఏం లేదు, ఇప్పుడు రెండు రెండు ఏం చెప్పినా
నాకేం తెలుసు, నువ్వేం చెప్పాలనుకున్నా నాకేం తెలుసు. నన్ను అడిగితే ఏం చెప్పినా అని తాగుబోతు మాటలు మాట్లాడుకుంటా.
చాయిస్లు ఇచ్చా.
ఆహా సార్ కొంచెం వెనకలు జరగండి సార్, నాకు కంపు ఈడి కొడుతుంది.
చాయిస్లు చాయ్ రెండు చాయిస్లు ఇచ్చా. ఒకటి, ఇద్దరం కలిసి కూర్చొని బీర్ తాగుదామా?
బొబ్బొబ్బొబ్బా. ఆహా, ఇంకా నీకు నీకు ఇరుగుతాయి లేరా.
Number two number two I love you.
కానీ చెప్పు, ఏందో చెప్పు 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 నాన్న బుజ్జి చెప్పు.
లవ్ అన్నా చెయ్యి.
ఆహా, నిన్ను లవ్ చేస్తే నాకు కొవ్వు పట్టినట్టు అవుతుంది. తాగుబోతు నా కొడుకులు ఏమన్నా లవ్ చేస్తారా?
అయితే దా కలిసి తాగుదాం.
చే తీ. ఏంది కలిసి తాగుదాం?
లవ్ చేస్తావా తాగుతావా?
ఆహా, అబ్బా ఇదేదో బాగుంది. లవ్ చేస్తావు తాగుతావా అంటే ఏం బ్లాక్ మెయిల్ చేస్తున్నావా నువ్వేమన్నా?
ఏ ఎక్కువైంది, మాట్లాడాకు, ఎక్కువైంది,
ఛీ, ఎక్కువ అయితే పోరా హాస్పిటల్కి.
చంపుతా నిన్ను. లవ్
ఏంది నిన్ను చంపుతా నేను పక్క పోయి నుంచి.
ఏయ్
ఆ
చెప్పు
ఎవడ్రా నువ్వు, ఎవడ్రా నువ్వు, ఎవడు ఎవడ్రా నువ్వు?
చెప్పు,
ఏయ్ బనైన పద్దుని ఎవడ్రా నువ్వు అసలు ఇంత ఘోరంగా తగిలినావు నువ్వు నాకు.
నిన్ను చంపుతా నీ తల్లి. నువ్వు అదంతా కాదు, ఇప్పుడు నాకు నువ్వు కావాలి అంతే. చెప్పు, తాగుతావా?
ఆగు. ఆహా కావాలా, ఉండు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఏయ్ పొందా మూయ్.
ఏ నా ఫోన్తో నీకేం పని? అయినా నా ఫోన్తో నీకేం పని, నా ఫోన్తో నీకేం పని? తాగుబోతు మాట్లాడి మాట్లాడుకుంటా నువ్వు.
ఏంది బొచ్చు పడతానవే?
ఆ ఏంది మళ్ళా? ఆ పో పో అట్లనే పోలీస్ స్టేషన్ పోదాం పట్లనే.
నువ్వు పడితే నేను పట్టలేనా?
అమ్మో
నేను పట్టలేనా?
ఆ జుట్టు వదులురా, జుట్టు వదులురా, నా జుట్టు, నా జుట్టు వదులురా, నా జుట్టు వదులురా.
నేను వదలను నేను. ఏయ్ ఏంది నువ్వు గుద్దుతాను?
అమ్మలేంది సిగ్గు లేకుంటే సరి.
సిగ్గు సిగ్గు అంటే ఎట్టుంటుంది?
ఆ ఉండు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి తెలుస్తుంది నీకు సిగ్గు.
సూపర్. ఏ ఆపు, ఎవడ్రా వాడు?
ఏ
ఏ ఆపు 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 ఆపు.
ఏందా అప్పు చేది వేస్ట్ మొహోడా.
ఉండు ఉండు ఉండు.
చీ తీ.
అది కట్ చేయి, కట్ చేయి, కట్ చేస్తావా?
ఏంది కట్ చేయి? నేను ఎందుకు కట్ చేయాలి నీకు?
కట్ చేయి, కట్ చేయి,
నేను కట్ నేను కట్.
కట్ చేయి, అది కట్ చేయి.
ఏందిరా ఏం ఏం నీకేమన్నా పిచ్చెక్కిందా? ఒకసారి బాటిల్ ఇస్తావా?
తాగుదాం, కలిసి తాగుదాం.
పగలు కొట్టే సస్సా అట్లనే.
బట్టు తాగు.
ఏ ఛీ తీ తీ.
వద్దండి, లాస్ట్ ఫైనల్.
ఉండు, లాస్ట్ ఫైనల్ లేదు ఏం లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
హలో హలో పోలీస్ స్టేషన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. లాస్ట్ ఫైనల్గా అడుగుతా, ఒక్క నిమిషం.
ఫోన్ ఏంది? ఫోని నా ఫోని.
ఇదిగో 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 నీ ఫోను నేను టచ్ చేయను. ఓకే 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 ఓకేనా? ఇప్పుడు అదంతా కాదు, రెండు అడుగుతా నేను, చెప్పు ఫైనల్గా. తాగుతావా లవ్ చేస్తావా?
పోలీస్ స్టేషన్లో ఫోన్ చేస్తా
ఇదేనా మన ఇద్దరి మధ్యలో ఉండేది?
అంతే, ఇంకా అయిపోయింది.
డాష్
డాష్ గీష్ అంటే సస్సావు అట్లనే.
లవ్ లవ్ ఉండు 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 madam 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 నేను తాగుబోతూనే కాదు మేడం.
హలో hello, మళ్ళీ ఎందుకు అట్లా ఓవర్ యాక్షన్ చేస్తాను?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అది ఆఫ్ చేయి. ఇది బీర్ అనుకుంటానా? వాటర్ ఇది, ఇది water madam, just try it.
ఏ
తాగుతావా?
ఏ ఛీ,
ఇది ఇదంతా చెప్పాలంటే నీ మీద ఒక prank, prank scripted by your brother. Yes, your brother.
మా బ్రదర్, నా తమ్ముడు,
Yes, me brother ఇప్పుడు వస్తాడు.
నా తమ్ముడు ఉండేది నాకు.
ఆడ చూడు కారు ఉందా?
అవునుంది.
ఆ కార్ వెనక చూడండి. హలో బ్రదర్, కమ్ here, మీరు ఇటు రండి.
ఇతను ఎవరు? మీ తమ్ముడేనా?
ఏందిరా నువ్వు?
ఇదిగో నీ హార్ట్ నాన్న,
ఏందిరా నువ్వు?
మీ అక్కకి ఇచ్చుకో.
ఏంది లక్కీ నువ్వు అసలు ఏమన్నా ప్రాంకా లక్కీ?
సో ఇదిగోరా నీ బీర్ బాటిల్ పట్టుకో. సో గాయస్ మొత్తానికైతే చూడు, ఉండు ఉండు, వెయిట్ వెయిట్ వెయిట్.
ఏమన్నా ప్రాంకరా?
ఇదంతా మీ తమ్ముడు స్క్రిప్టెడ్ చేశారు, మీరు ఎవరో కూడా నాకు తెలియదు. I'm really sorry. So చెప్పాలంటే మీ తమ్ముడు చేయమంటే ఫ్రాంక్ చేసాడు, నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట, మా తమ్మునికి ఫ్రెండ్. అందుకే మా అక్క మీద చేయి బావా అంటే నేను ఫ్రాంక్ చేసుకుని వచ్చా. I'm really sorry అండి. జస్ట్ ఇది ఒక ఫ్రాంక్ వీడియో. సో అదో మా కెమెరామ్యాన్ అక్కడ ఉన్నాడు, అండ్ మీ కెమెరామ్యాన్ కానీ మీ తమ్ముని కూడా పెట్టాము. అంతా ఇది ఒక ఫ్రాంక్ జస్ట్. సో గాయస్ మొత్తానికైతే ఫ్రాంక్ చాలా బాగా వచ్చింది అనుకుంటున్నా.
ఏంది లక్కీ? పక్కన బట్ట పక్కన బట్ట వంకర నువ్వు, వంకర నువ్వు.
అండ్ గాయస్ ఉండండి సిస్టర్, మా తమ్ముని వదలండి. సో గాయస్ మొత్తానికైతే ఫ్రాంక్ అయితే చాలా బాగా వచ్చింది.
మీ తమ్ముడు.
అందరూ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్కు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఫ్రాంక్ బీరుతోనే వస్తా. Thank you all.